Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒకసారి క్షుదీరాము పువ్వులు సేకరించి మాలకట్టి రఘువీరుణ్ణి పూజించడానికి కూర్చున్నాడు. ఆయన దేవతా ప్రతిమకు అభిషేకం చేసి ధ్యానం చేసుకుంటున్నప్పుడు గదాధర్ ఆ మాలను తన మెళ్ళో వేసుకున్నాడు. తరువాత తండ్రిని పిలిచి ఇలా అన్నాడు, చూడు నాన్నా, నేను రఘువీరుణ్ణి, ఆయనలాగే పూలమాలను ఎలా ధరించానో చూడు అన్నారు. భైరవీ బ్రాహ్మణి తంత్రశాస్త్ర ప్రకారం శక్తి ఉపాసనలో పరిపూర్ణత్వాన్ని సంతరించుకుంది. వైష్ణవ మత ప్రతిపాదితమైన భక్తి మార్గంలో ఆమె గొప్ప సాధకురాలు. కాని ఆమె సదా రఘువీరుడి సాలగ్రామాన్ని తనతో పాటు ఉంచుకునేది. ఒకసారి భైరవి బ్రాహ్మణి పంచవటిలో వంట చేసి వండిన వంటకాలను రఘువీరుడి ముందు అమర్చిపెట్టి కళ్ళు మూసుకుని తన ఇష్టదేవతను ధ్యానించసాగింది. కాసేపటికి ఆమె బాహ్య చైతన్యాన్ని కోల్పోయింది. ఆ స్థితిలో ఆమెకు ఒక అద్భుత దర్శనం కలిగింది. సరిగ్గా అదే సమయంలో భావపార్వస్య స్థితిలో ఉన్న గురుదేవులకు పంచవటికి వెళ్లాలన్న అంతఃప్రేరణ కలిగింది. వెంటనే ఆయన పంచవటికి వెళ్లి ఆ భావపార్వస్య స్థితిలో భైరవీ బ్రాహ్మణి రఘువీరుని కోసం అర్పించిన నైవేద్యాన్ని ఆరగించనారంభించారు. కాసేపటికి భైరవి బ్రాహ్మణికి బాహ్యస్పృహ కలిగి కళ్ళు తెరిచి చూసింది. శ్రీరామకృష్ణులు భావపార్వస్య స్థితిలో నైవేద్యాన్ని ఆరగిస్తున్న దృశ్యం కంటపడింది. ఆ దృశ్యము తానుగాంచిన దివ్య దర్శనము ఒక్కటే కావటం చూసి ఆమె ఆనందపరవశురాలైంది. ఆమెకు రోమాంచితమైంది. గురుదేవులు మామూలు స్థితిలోకి వచ్చాక తను చేసిన పనికి సిగ్గుపడ్డారు. నన్ను నేను అదుపులో ఉంచుకోలేక ఎందుకు ఇలాంటి పనులు చేస్తానో ఎవరికి ఎరుక అమ్మా అన్నారు క్షమాపణ చెప్పుకుంటున్న ధోరణిలో. తల్లిలాగా భైరవి ఆయనను అనునయిస్తూ ఇలా చెప్పింది, నువ్వు మంచి పనే చేశావు నాయనా. నిజానికి ఇది నీ పని కాదు, నీలో ఉన్నవాడి పని. దీనిని ఎవరు చేశారో ఎందుకు చేశారో ధ్యానంలో నాకు స్పష్టంగా తెలిసింది. ఇక మీదట బాహ్యపూజ చేయవలసిన అవసరం లేదని నాకు అవగతమైంది. ఇంతకాలానికి నా పూజ సఫలమైంది. అలా చెప్పి భైరవి బ్రాహ్మణి ఎలాంటి సంకోచమూ లేకుండా శ్రీరామకృష్ణుల ఉచ్చిష్టాన్ని భగవత్ప్రసాదంగా స్వీకరించింది. తన ఇష్టదైవం రఘువీరుణ్ణి శ్రీరామకృష్ణులలో సజీవంగా చూసి ఆమె పరమానంద భరితురాలైంది. కళ్ల నుంచి ఆనంద బాష్పాలు స్రవిస్తూ ఉండగా ఎంతో కాలం నుంచి భక్తితో పూజిస్తున్న ఆ రఘువీరుడి సాలగ్రామశిలను గంగార్పణం చేసింది. ఒకసారి నవగోపాల్ ఘోష్ భార్య అయిన నిస్తారిణి భర్తతో కలిసి గురుదేవుల దర్శనార్థం దక్షిణేశ్వరానికి వెళ్ళింది. ఆమె భక్తిపరాయణురాలు. ఆమె ఇష్టదైవం శ్రీరామచంద్రుడు. జగజ్జనని కరుణతో నీకు అంతా మంచి జరుగుతుంది, నీ ఇష్టదైవం దర్శనం కలుగుతుంది అని గురుదేవులు ఆమెను ఆశీర్వదించారు. ఒకరోజు మంత్రం జపిస్తూ ఉన్నప్పుడు ఆమెకు శ్రీరామచంద్రుని దర్శనం కలిగింది. వెంటనే ఆమె తలవంచి నమస్కరిస్తున్నప్పుడు రామచంద్రుని స్థానంలో ఆమెకు శ్రీరామకృష్ణులు కనిపించారు. అప్పుడు గురుదేవులు నవ్వి, ఇప్పుడు నేనెవరో నీకు తెలిసిందనుకుంటాను అన్నారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.